హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బామ్మలకాలంనాటి బెండకాయ పులుసుని చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీలా కాకుండా సేమ్ చేపల కూర టేస్ట్లో ఉంటుందండి. ఇంత టేస్టీ కర్రీ మీకు ఏ రెస్టారెంట్లోనూ దొరకదండి, ఇంట్లో చేసుకుంటే తప్ప. అయితే ఇంత టేస్టీ అయిన బామ్మలకాలంనాటి బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయల్ని శుభ్రంగా కడిగి తొడిమల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలు లేతగా ఉండేలా చూసుకోవాలండి. పెద్ద పెద్ద కాయలు కాకుండా ఇలా చిన్నవి తీసుకోవాలి. బెండకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా పండిన 2 టమాటాలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకుని 1 టీ స్పూన్ రాళ్ల ఉప్పు టమాటా ముక్కల్లో వేసుకుని చేతితో మెత్తగా నలపాలి. టమాటా ముక్కల్ని గ్రైండ్ చేయకూడదండి, ఇలా చేతితోనే నలపాలి. టమాటా ముక్కలు బాగా ముగ్గినవి తీసుకుంటే తొందరగా నలిగిపోతాయండి. చూడండి, ఇలా మెత్తగా అయ్యే వరకు గట్టిగా నలపాలి. ఇలా టమాటా గుజ్జును మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద గోళీ సైజ్ అంతా చింతపండుని తీసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ తీసుకోకూడదండి. చింతపండు ఎక్కువైతే మరీ పులుపు ఎక్కువైపోతుందండి. అందుకే కొంచెం చింతపండే తీసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత చిన్నగా ఉంటే గ్రేవీ అంత బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకుని బౌల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మాడకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. బెండకాయలు ఎంత లేతగా ఉంటే పులుసు అంత టేస్టీగా వస్తుందండి. బెండకాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేయనవసరం లేదండి, ఎందుకంటే టమాటాల్లో ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా, ఇక ఉప్పు వేయక్కర్లేదు. ఇప్పుడు టమాటా గుజ్జును కూడా వేసేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కల్లో ఉప్పు వేసి బాగా నలిపాం కదండి, దానివల్ల కూర విపరీతమైన టేస్ట్ వస్తుందండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే కూర చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
టమాటో గుజ్జు ఆయిల్లో చాలా బాగా మగ్గిపోయిందండి. బెండకాయ ముక్కలు చితికిపోకుండా నెమ్మదిగా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. అలాగే పులుసుకు సరిపడా నీళ్ళని కూడా పోసుకోవాలి. వాటర్ ఇన్నే పోయాలని రూల్ లేదండి. మీరు ఎంత పులుసు పెట్టుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. పులుసు మరీ పలచగా ఉండకూడదండి, కొద్దిగా చిక్కగా ఉంటేనే పులుసు బాగుంటుందండి. దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా నూరుకోవాలి. ధనియాలు జీలకర్ర నలిగిపోయిందండి. 6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను పోసుకొని మెత్తగా నూరుకోవాలి. మసాలా నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ని కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ మసాలాలో ఓన్లీ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు నూరుకున్న మసాలాని బెండకాయ పులుసులో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మసాలా ముద్ద వేసిన తర్వాత చేపల కూర స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ బెండకాయ కూరని ఇలా వండితే, మనం ఇక్కడ కూర వండితే వీధి చివరికి ఎక్కడికో స్మెల్ వస్తుందండి. అంత ఘుమఘుమలాడిపోతుందండి ఈ పులుసు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును చల్లుకుని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, బామ్మలకాలంనాటి బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ మీద నుండి దించేసుకోవాలి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, బెండకాయ పులుసు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. ఈ బెండకాయ పులుసును చేయమని భీమవరం నుండి శ్రీలత గారు అడిగారండి. శ్రీలత గారు అడిగి చాలా కాలమైందండి, కానీ నాకు చేయడం ఇప్పటికి కుదిరింది. శ్రీలత గారు, ఈ రెసిపీ మీకోసమే. బెండకాయ పులుసు మీకు మరీ ఇంత చిక్కగా ఇష్టం లేకపోతే కొంచెం పలచగా ఉండగానే దించేసుకోండి. కానీ ఈ బెండకాయ పులుసు ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో బెండకాయ పులుసు వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీసే కాకుండా కూరగాయలతో ఇలా ఎంతో రుచిగా చేసుకుని తినొచ్చండి.
చాలా బాగుందండి. సేమ్ చేపల కూరలానే ఉందండి. బెండకాయ ముక్కలు వడ్డించకుండా ఓన్లీ పులుసుతో వడ్డిస్తే చేపల కూర అనుకుంటారండి. బెండకాయ పులుసు టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి.
నేను చేసిన బామ్మలకాలంనాటి బెండకాయ పులుసు మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.